మదనపల్లి నూతన డీఎస్పీగా బాధ్యతలు చేపట్టిన డి కొండయ్యనాయుడు మదనపల్లి పోలీస్ సబ్ డివిజన్లో శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదన్నారు. ప్రశాంతతకు మారుపేరైన మదనపల్లిలో గంజాయి, ఇతర మత్తు పదార్థాల విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని పేర్కొన్నారు. మదనపల్లి పట్టణ ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపిస్తామని అన్నారు. మైనర్లు ద్విచక్ర వాహనాలు నడపడం, సైలెన్సర్ తీసివేసి శబ్దాలు చేసే వారిపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
మదనపల్లి పట్టణ ప్రజలకు నమస్కారం. నేను కొత్తగా డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాను. నా పేరు కొండయ్య నాయుడు. ముఖ్యంగా నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత మా యొక్క మెయిన్ ప్రయారిటీస్ యూత్. ఈ యొక్క యూత్ చెడు అలవాట్లకు బానిసలై పెడద్రోవన పడుతున్నారు. ముఖ్యంగా ఈ గంజా గంజా వలన పిల్లలు తమ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. మా యొక్క మెయిన్ ప్రయారిటీ గంజాయిని నిర్మూలించడం. దీనికోసం ఒక ప్రత్యేకమైన టీం ఏర్పాటు చేశాము. ఈ team twenty four into seven తిరుగుతూ ఉంటుంది. ఎక్కడ గంజాయి అమ్మినా కూడా, తాగినా కూడా, సప్లై చేసే వాళ్ళు వీళ్ళందరినీ ఒక వన్ వీక్ లోపల గుర్తించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యూత్ ఈ క్రేజీ వయసులో బైక్స్ పైన త్రిబుల్ రైడింగు, ఫోర్ రైడింగ్ పోతూ సైలెన్సర్లు తీసేసి ఎక్కువ సౌండ్ పొల్యూషన్ చేస్తూ ఈ ట్రాఫిక్ కానీ లేదా ఈ హాస్పిటల్ ఏరియాల్లోనూ చాలా న్యూసెన్స్ చేస్తున్నారని తెలిసింది. వాళ్ళు దయచేసి ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. తర్వాత ఈ మధ్యనే హైకోర్టు కూడా ఒక సూచన చేసింది, ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని. ఈ యూత్ టౌన్లో కూడా ఇర్రెస్పె ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హైవేసే కాదు, టౌన్లో కూడా హెల్మెట్లు ధరించాలి. ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తున్నాము. కౌన్సిలింగ్ తర్వాత పీనల్ సెక్షన్ ప్రకారము ఫైన్ ఇంపోజ్ చేస్తాము. అదేవిధంగా యూత్కి, స్కూల్లో ఉండే వాళ్ళకి ముఖ్య గమనిక ఏమంటే, ఈ టెండర్ వయసులో వాళ్ళకి ప్రేమ అంటే ఏమో తెలియదు. ఈ ప్రేమ, లస్ట్ దీనిపైన ఎక్కువ ఎలోపింగ్ జరుగుతున్నాయి. దీనివల్ల వాళ్ళపైన పోక్సో యాక్ట్స్ కేసులు రిపోర్ట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగాలకు పనికి రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈ ప్రేమ వ్యవహారాల్లో ఉండాలి అని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో మదనపల్లిలో కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. ఇంతకుముందు జరిగిన సంఘటనలు, తర్వాత ఈ యొక్క భౌగోళిక పరిస్థితులు, తర్వాత ఈ యొక్క సెన్సిటివ్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్ మెయిన్ సెంటర్లో పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి Chittoor bus stand, Bengaluru bus stand, N T R circle దగ్గర కూడా ఈ ఆదివారాలు రద్దీ ప్రదే రద్దీ సమయంలో ప్రత్యేకమైనటువంటి బ్లూ కోల్ట్స్ రక్షకులను ఏర్పాటు చేసి అక్కడ ట్రాఫిక్ క్రమబద్ధీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా మా రెండు ప్రయారిటీస్, ఒకటి గంజా నిర్మూలన, నెక్స్ట్ మదనపల్లిలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణపైనే మా యొక్క ప్రయారిటీస్ పెట్టుకొని ఆ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నాం. దీనికి మదనపల్లి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.